హాయ్ అండి, welcome to Jhanavi's Kitchen and Vlogs. నేను మీ సులోచనాని. ఇవాళ రెసిపీ వచ్చేసి Panner Curry. సేమ్ డాబా స్టైల్లో ఎలా అయితే చేస్తారో అలానే ఇంట్లో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఫస్ట్ వెజ్లో ప్రిఫర్ చేసేది పన్నీరే కదా. ఈ కర్రీ రోటీ, పుల్కా, అన్నం, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. ప్రాసెస్లోకి వెళ్దాము. దీనికోసం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. వీటిని ఇప్పుడు కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారము, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేవి వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. పన్నీర్ పన్నీర్ పీసెస్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ పన్నీర్ పీసెస్ని వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాం వీటిని. ఇప్పుడు ఇదే బాండల్లో గ్రేవీ కోసం మనం ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక ఏడెనిమిది జీడిపప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ మీద బండలు పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దీంట్లో బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆనియన్ టమాటా పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని ఇట్లాగా. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను బఠానీ వేస్తున్నాను. సో ఒక త్రీ స్పూన్స్ బఠానీ వేస్తున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత స్పైసెస్ యాడ్ చేసుకుందాము. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఈ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కర్రీకి పట్టేలాగా కలుపుకోవాలండి. ఒకసారి ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి పెరుగు వేసుకున్న తర్వాత.
మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసుకొని కలుపుకుందాము. సో ఈ పన్నీర్కి గ్రేవీ అంతా బాగా పట్టేలాగా కలుపుకొని మనకి గ్రేవీకి ఎన్ని వాటర్ అయితే కావాలో అన్ని వాటర్ వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. సో ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ కస్తూరి మేతి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. కర్రీ చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. కర్రీ చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.